Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ మోడల్ స్కూల్స్లో రాబోయేటటువంటి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటనేది మనం గత వీడియోలో ఆల్రెడీ చూసామండి. సో ఆ వీడియోని ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి ఆ వీడియోలో చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగినటువంటి డౌట్స్ ఏంటంటే కనుక, సార్ ఇవి జోనల్ పోస్టులా కాదా, జోనల్ పోస్టులా మల్టీ జోనల్ పోస్టులా ఒకటి, PGT కానీ TGT కానీ అలాగే ప్రిన్సిపల్స్ కానీ, సో వీటికి సంబంధించినటువంటి సిలబస్ ఏముంటుంది, పరీక్షా విధానం ఎలా ఉంటుంది, నెగిటివ్ మార్క్ ఉంటుందా లేదా అనేటటువంటి మరి డౌట్స్ అయితే చాలా మంది అడిగారు. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రమా, ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు తెలంగాణలో మొట్టమొదటిసారిగా మోడల్ స్కూల్స్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ 2012లో రావడం జరిగింది. అప్పుడు ఎలాంటి విధి విధానాలు ఉన్నాయి అని ఒకసారి చూస్తే గనక మీకు కొంత అవగాహన వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక చూసినట్లయితే మనకు ఇందులో మూడు రకాలైనటువంటి పోస్టులు ఉంటాయని చెప్పాము. ప్రిన్సిపల్స్ ఒకటి, అలాగే PGT ఒకటి, TGT ఒకటి. సో వీటికి సంబంధించి ఈ పోస్టులు అనేటివి జోనల్ పోస్టులా మల్టీ జోనల్ పోస్టులా అని చాలా మంది అడుగుతున్నారు. మరి పోయినసారి ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీస్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. పోయినసారి నోటిఫికేషన్ లో జోన్ వైజ్ గా ఇచ్చినటువంటి పోస్టులు అండి. ఇక్కడ మీరు గమనించవచ్చు మిత్రమా, ఇక్కడ చూడండి ఒకసారి, జోన్ 1 అలాగే జోన్ 2, సో ఈ విధంగా మీరు గమనించవచ్చు. జోన్ 3 అండ్ జోన్ 4, ఈ విధంగా జోన్ వైజ్ గా అయితే ఈ యొక్క పోస్టులను అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. జోన్ వైజ్ గా అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం అప్పుడు గ్రాండ్ టోటల్ పోస్టులు వచ్చేసి మనకు టోటల్ గా ఇక్కడ మీరు గమనించవచ్చు, భారీ ఎత్తున అప్పుడు ఇచ్చారండి ఈ పోస్టులన్నీ కూడా. సో మనకు దాదాపుగా చూసినట్లయితే టోటల్ పోస్టులు మీరు గమనించవచ్చు. పోయినసారి ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి 355 పోస్టులు ఉన్నాయి. అలాగే చూసినట్లయితే మనకు ఇక్కడ TGT పోస్టులు, PGT పోస్టులు కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఈ యొక్క దీని యొక్క PDF అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే ఇస్తానండి. సో మీరు అక్కడి నుంచి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెలిగ్రామ్ గ్రూప్ లో నేను ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక చూసినట్లయితే మనకు ఆ సిలబస్ ఏ విధంగా ఉంటుందని చాలా మంది అడుగుతున్నారండి. సిలబస్ ఎట్లా ఉంటుంది సార్ ఏంటనేది ఒకసారి చూద్దామండి. అయితే ఇక్కడ మనకు పోయినసారి నోటిఫికేషన్ లో ఈ వీటికి సంబంధించినటువంటి సిలబస్ అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా అదే సిలబస్ ఉంటుందని అయితే అనుకోవచ్చు. అయితే చాలా మంది అడుగుతున్నారు, సార్ ఇవి కాంట్రాక్ట్ జాబ్సా సార్ లేక రెగ్యులర్ జాబ్స్ అంటున్నారు. ఇవి 100% రెగ్యులర్ జాబ్స్ అండి. గురుకుల పోస్టులు ఏ విధంగా ఉంటాయో మనకు తెలంగాణ మోడల్ స్కూల్స్ కి సంబంధించి కూడా పోస్టులు అదే విధంగా ఉంటాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, Pay of scale, scale of pay ఏ విధంగా ఉంటుంది ఏందని చూడవచ్చు. ఇప్పుడు ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి 70% PGT వాళ్ళకి సో ప్రమోషన్ ద్వారా వెళ్తాయి. ఒక 30% మాత్రమే మనకు నోటిఫికేషన్లో వచ్చేటటువంటి అవకాశం ఉందని నిన్న ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే క్వాలిఫికేషన్స్ ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, నిన్న ఆల్రెడీ చెప్పాను నేను, మళ్ళొక్కసారి కూడా చెప్తున్నాను. ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి ఒకసారి చూద్దాం. ప్రిన్సిపల్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే 2 year integrated post graduate course from regional institution of education అని చెప్పేసి చెప్పడం జరిగింది. Masters degree any recognised UGC నుంచి ఉన్నటువంటి మాస్టర్ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. అది 50% ఉండాలి. అంటే ఇక్కడ ఏం లేదు, వెరీ సింపుల్, పీజీ ఉండాలి, అలాగే బిఎడ్ ఉండాలి. అయితే లాస్ట్ టైం అడిగినటువంటి షరత్ ఏంటంటే, ఒక కండిషన్ ఏం అడిగారంటే must have studied in English medium at any 3 levels of school కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ. అంటే 3 లెవెల్స్ ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలని అప్పుడు అడగడం జరిగింది. దేనికి? ప్రిన్సిపల్ పోస్ట్ కి. అలాగే PGT TGTకి కూడా 2 లెవెల్స్ అడిగారనమాట. కానీ ఇప్పుడు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇద్దరికి ఛాన్స్ ఇస్తారండి. సో ఎందుకంటే దీనిపైన వాళ్ళు అప్పుడే నోటిఫికేషన్ వచ్చినప్పుడే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పారంటే, so medium is not mandatory, so both media వాళ్ళకి, తెలుగు మీడియం అటు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వాలి. కానీ ఎగ్జామ్ పేపర్, క్వశ్చన్ పేపర్ మాత్రం ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, except Telugu subject and Hindi subject తప్పించి మిగతాదంతా కూడా మనకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందని చెప్పేసి గమనించాలి. ఓకేనా? అలాగే చూసినట్లయితే మనకు పీజీటీకి సంబంధించి ఇక్కడ మనకు క్వాలిఫికేషన్స్ ఏముండాలంటే కనుక పీజీ ఉండాలండి. సో పీజీ, అలాగే మనకు దీనికి సంబంధించి కన్సర్న్డ్ సబ్జెక్ట్ లో పీజీ అయితే ఖచ్చితంగా ఉండాలి. పీజీటీ ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, maths, chemistry, physics, botany, bioscience, అలాగే చూసినట్లయితే జువాలజీ, అలాగే హిస్టరీ, జాగ్రఫీ, కామర్స్ కూడా నిన్న కొంతమంది అడిగారు ఉంటుందా అని, కామర్స్ కూడా ఉంటుంది. పీజీటీ ఎకనామిక్స్ కానీ వీటికి సంబంధించినటువంటి పీజీ మీరు చేసి ఉండాలి. పీజీటీ సివిక్స్, అలాగే బిఈడి అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఓకేనా? So BEd equivalent degree with methodology in the concerned subject అని చెప్పేసి కన్సర్న్ సబ్జెక్ట్ అని ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగిందనమాట. అయితే వీటికి సంబంధించి అప్పుడు ఏం షరతు పెట్టారంటే వీటికి 2 లెవెల్స్ ఆఫ్ ఇంగ్లీష్ మీడియం ఖచ్చితంగా ఉండాలని అప్పుడు పెట్టారనమాట. కానీ ఇప్పుడు ఇది లేదండి, ఖచ్చితంగా తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఖచ్చితంగా రాసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే టీజీటీకి సంబంధించి చూడండి, మనకు ఖచ్చితంగా మనకు బిఎడ్ ఉండాలి. అదే విధంగా చూసినట్లయితే మనకు టెట్ క్వాలిఫై అయి ఉండాలి. అది ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో టెట్ కన్ఫామ్ గా క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇక్కడ చూపిస్తాను మీకు. రైట్, ఇక్కడ చూడండి, టీజీటీకి సంబంధించి must have passed AP TET paper 2 or its equal అని చెప్పేసి అన్నారు. అంటే మనకి ఇక్కడ అప్పుడు ఏపీ టెట్ అని చెప్పారనమాట. ఎందుకంటే అప్పుడు తెలంగాణ రాకముందుకు వచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఇప్పుడు తెలంగాణ టెట్ కానీ అలాగే చూసినట్లయితే సీటెట్ కానీ ఏదున్నా కానీ ఖచ్చితంగా మనము టీజీటీకి అప్లై చేసుకొని రాసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. సో మరి ఇక వీటికి సంబంధించి ఇంకొక డౌట్ ఏం అడిగారంటే ఏజ్కి సంబంధించి కూడా అడిగారు అనమాట. సో వయో సడలింపు ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి చాలా మంది అడిగారు. అయితే ప్రిన్సిపల్ పోస్ట్ కి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మినిమం ఏజ్ 35 అండి. సో మాక్సిమం ఏజ్ వచ్చేసి 50 ఇయర్స్ వరకు ఉండాలి. అలాగే పీజీటీ కానీ TGT కానీ ఇక్కడ చూసినట్లయితే మనకు అప్ టు 49 ఇయర్స్ వరకు అయితే ఖచ్చితంగా ఇక్కడ రాసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. సో ఇక చూసినట్లయితే మనకు ఇంకా వీటికి సంబంధించి క్వశ్చన్ పేపర్ కి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్స్ వచ్చేసి ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి, except Telugu and Hindi subject అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అలాగే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే కనుక సార్ ఇందులో నెగిటివ్ మార్క్ అనేది ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో మనకు లాస్ట్ టైం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో నెగిటివ్ మార్క్ ఉందని ఎక్కడా మెన్షన్ చేయలేదండి. సో మనకు ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రిన్సిపల్ పోస్ట్ కి అయితే 100 మార్కులకి పేపర్ ఉంటుంది. అలాగే PGT పోస్టులకైతే 100 మార్క్స్ కి అయితే పేపర్ ఉంటుంది. సో టీజీటీకి మాత్రం ఇక్కడ చూసినట్లయితే మనకు 80 మార్క్స్ కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అలాగే 20% ఏదైతే ఉందో మనకు టెట్ వెయిటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో నెగిటివ్ మార్క్ అయితే అప్పుడైతే లేదు, కానీ ఇప్పుడు ఏమైనా మేబీ నెగిటివ్ మార్క్ తీసుకొచ్చే ఎగ్జామ్ మేబీ కండక్ట్ చేస్తే చేయవచ్చు గురుకులాల్లాగా. సో చెప్పలేమండి ఇది. సో లిటిల్ బిట్ చేంజెస్ అయితే అవుతాయి. సో సిలబస్ మీరు ఫాలో అవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు సిలబస్ ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. PGT exam pattern ఒకసారి చూసినట్లయితే మనకు సో దీంట్లో మళ్ళీ part 1, part 2, part 3, part 4, part 5, part 6. So మొత్తం 6 విభాగాలుగా ఉన్నాయి. సో ఒకటే క్వశ్చన్ పేపర్ ఉంటుందండి, 100 మార్క్స్ ఉంటుంది. సో గమనించాలి. సో దీంట్లో ఏంటంటే general knowledge and current affairs ఒక 10 మార్కులకు, అలాగే మనకు పెడగాజీ వచ్చేసి ఒక 10 మార్కులకు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒక 10 మార్కులకు ఉంటుంది, లాంగ్వేజ్ ఇంగ్లీష్ వచ్చేసి ఒక 10 మార్కులు ఉంటుందండి. అలాగే మెథడ్ సబ్జెక్ట్ కంటెంట్ వచ్చేసి మనకు 48 మార్కులకు ఉంటుంది. టీచింగ్ మెథడాలజీ ఒక 12 మార్కులు ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు గురుకులాల్లో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అదే ఉందని చెప్పవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు TGT ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి ప్యాటర్న్ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఇందులో మళ్ళీ 4 విభాగాలు ఉన్నాయి. సో ఒకటే ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది, 100 మార్కులకు ఉంటుంది. సో దీంట్లో general knowledge and current affairs 10 మార్కులకు ఉంటుంది, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ 10 మార్కులకు ఉంటుంది, అలాగే కంటెంట్ వచ్చేసి మనకు 44 మార్కులకు ఉంటుంది, టీచింగ్ మెథడాలజీ వచ్చేసి 16 మార్కులకు ఉంటుంది అనమాట. సో మీకు సబ్జెక్ట్ వైజ్ గా మళ్ళీ సిలబస్ కావాలంటే కనుక సో పీజీటీలో ఉన్నటువంటి సబ్జెక్టులు ఇక్కడ గమనించండి. బాటనీ కానీ, కెమిస్ట్రీ, సివిక్స్, కామర్స్ కానీ, ఎకనామిక్స్ కానీ, English, maths, physics, Telugu, zoology. So వీటికి సంబంధించి నేను సపరేట్ గా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో సో ఆ డీటెయిల్డ్ సిలబస్ కాపీ అనేది నేను అక్కడ పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. అలాగే చూసినట్లయితే TGT syllabus, so English కానీ, జనరల్ సైన్స్ సిలబస్ కానీ, Hindi syllabus, mathematics, social studies ఇక్కడ మీకు చూపిస్తానండి. సో తెలుగు సిలబస్ కానీ, సో ఇక్కడ మీరు చూడవచ్చు సోషల్ కి సంబంధించి ఇక్కడ మనకు డీటెయిల్డ్గా PDF అనేది ఇక్కడ సిలబస్ కాపీ అనేది ఉంది. సో ఇది కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తానండి. సో అక్కడి నుంచి మీరు చూసుకొని ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. 100% దీంట్లో మీరు జాబ్ సాధించగలుగుతారు. లాంగ్ ప్రిపరేషన్లో ఉండాలి ఎప్పుడైనా కానీ జాబ్ సాధించాలంటే ఖచ్చితంగా అప్పుడు మాత్రమే మనకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.